హాయ్ అండి, నేను ఇప్పుడు చూపించబోయే రెసిపీ సగ్గుబియ్యం పరవానం. చాలా ఈజీగా ఎలా చేసుకోవాలో చూద్దామా. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక బౌల్ పెట్టుకొని ఒక స్పూను నెయ్యి యాడ్ చేసుకొని అందులో ఎండు కొబ్బరి ముక్కలు, కొన్ని కిస్మిస్లు, కొన్ని జీడిపప్పులు వేయించుకొని పక్కన పెట్టుకొని అదే ప్యాన్లో 3 కప్పులు వాటర్ యాడ్ చేసుకోవాలి. నేను కప్పు సగ్గుబియ్యాన్ని ముందుగానే హాఫ్ అన్ అవర్ ముందు వాటర్లో నానబెట్టుకున్నాను. ఒక కప్పుకి 3 కప్పులు యాడ్ చేసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు బాయిల్ అయ్యాయి కదా వాటర్, ముందుగా నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని ఇప్పుడు ఇందులో యాడ్ చేసుకొని బాగా మరగనియ్యాలి. 30 సెకండ్స్కి ఒకసారి తిప్పుకుంటూనే ఉండాలి, లేదంటే అడుగు పట్టేస్తుంది. చూసారు కదా, నీట్గా సగ్గుబియ్యం మనకు ఉడికిపోయాయి కదా. మనం ఏ కప్పుతో అయితే సగ్గుబియ్యాన్ని తీసుకున్నామో అదే కప్పుతో షుగర్ 1 కప్ తీసుకోవాలి. మీరు స్వీట్ ఎక్కువ తినేటట్టయితే ఇంకొక పావు కప్పు యాడ్ చేసుకోండి. ఇప్పుడు షుగర్ కరిగే వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కరిగించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం చిటికెడు ఉప్పుని యాడ్ చేసుకుందాం. మనం ఏ స్వీట్ చేసినా ఉప్పు చిటికెడు యాడ్ చేయడం వల్ల టేస్ట్ బాగుంటుంది. ఇందులోకి ఒక యాలక్కాయ కొట్టి వేసుకోండి, చాలా బాగుంటుంది ఫ్లేవరు. ఇప్పుడు ఒక గ్లాసు పాలు పోసుకుందాము. ఆల్రెడీ నేను ఇవి కాగబెట్టిన పాలేనండి, చల్లార్చుకొని పోసుకుంటున్నాను. ఇది ఒక్క కొంచెం వేడెక్కనియాలి. చూసారు కదా, ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకుందాము. ఇందులోకి మనం ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పులు, కిస్మిస్లు, కొబ్బరి ముక్కలు యాడ్ చేసుకుందాము. అంతేనండి, చాలా ఈజీగా సింపుల్గా చాలా బాగుంటుంది. మనకి ఈ పరమాన్నం అనేది చల్లారిన తర్వాత కూడా ఇలానే ఉంటుందండి. మీరు నేను చెప్పిన ప్రకారం చేశారు అంటే చిక్కబడకుండా ఇలానే ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగా వచ్చింది. ఓకేనా అండి, బాయ్.